మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
టాలీవుడ్ లవ్ బర్డ్స్ విజయ్ దేవరకొండ, రష్మిక మందన నిశ్చితార్థం చేసుకున్నారు. దసరా పండుగ శుభ సందర్భంగా విజయ్ ఇంట్లో సీక్రెట్గా ఈ వేడుక జరిగింది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వీరి పెళ్లి ముహూర్తం కూడా ఫిక్స్ అయినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ వార్త అభిమానులకు పెద్ద సర్ప్రైజ్. టాలీవుడ్ నటులు లవ్ బర్డ్స్ విజయ్ దేవరకొండ, రష్మిక ఎంగేజ్‌మెంట్ చేసుకున్నారు. రూమర్స్కు తెరదించుతూ వీరిద్దరూ ఒక్కటి కాబోతున్నారు. శుక్రవారం ఉదయం విజయ్ ఇంట్లో చాలా సీక్రెట్గా నిశ్చితార్థం జరిగింది. దసరా పండగ శుభ సందర్భంగా అత్యంత సన్నిహితుల మధ్య చాలా సింపుల్గా ఎంగేజ్మెంట్ వేడుక జరిగింది. ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరి చివరి వారంలో పెళ్లికి ముహూర్తం కూడా ఫిక్స్ చేశారట. గీత గోవిందంలో కలిసి నటించిన ఈ జంట హిట్ పెయిర్గా గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత డియర్ కామ్రేడ్లోనూ స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఆ తర్వాత మనసులు కూడా షేర్ కూడా చేసుకున్నట్లు వార్తలు వచ్చాయి. కాని తాము జస్ట్ ఫ్రెండ్ అంటూ కలరింగ్ ఇచ్చుకుంటూ వచ్చారు. పలు వేడుకలకు కలిసి వెళ్లడం, ఒకరి సినిమాకు ఒకరు విషెస్ చెప్పుకోవడం చూశాం. ఇవన్నీ చూస్తే అవును, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు అనిపించేది. ఇప్పుడు అభిమానులకు సడన్ సర్ప్రైజ్ ఇస్తూ ఎంగేజ్మెంట్ రింగ్లు మార్చేసుకున్నారు. ఎట్టకేలకు విజయ్ రష్మిక పెళ్లి రూమర్స్కు తెరపడింది. తమ బంధాన్ని దాచిన ఎంగేజ్మెంట్తో అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ హిట్ పేర్ పెళ్లి కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.